హాయ్ ఫ్రెండ్స్, ఆగస్టు 9వ తారీఖు శుక్రవారం రోజు అయితే మళ్ళీ గినిగేరులో అతిపెద్ద సైజుల్లోన కిలారి ఎద్దు అయితే ఉంది. మళ్ళీ పళ్ళతోట ఉంది. అది ఏ విధంగా అయితే ఉందో చూడండి. ఇక్కడ ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న, ఏం రేట్ అనేది?
1.5 లక్ష.
1.5 లక్ష. అల్లు
ఆరాలు.
ఎక్కడ అవుతుంది అది?
ಎರಡು ಕಡೆ.
రెండు కడే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రెండు సైడ్లు అయితే వెళ్తుందంట. మళ్ళీ 1,50,000 అయితే చెప్పడం జరిగింది. భారీ సైజుల్లో అయితే ఉంది. మళ్ళీ అది ఏ విధంగా అయితే ఉందో చూస్తున్నారు కదా, భారీ సైజుల్లో అయితే ఉంది ఇది. మళ్ళీ ధరలో మాట్లాడుకోవచ్చా లేదో కనుక్కుందాం ఇక్కడ. అన్నా, ధర మాట్లాడుకోవచ్చా?
రేటు మాట్లాడుకోవచ్చు అంటాను.
ఫిక్స్ అవుతా ఏనా?
ಹೇಳ.
ಕೇಳಬೇಕಾ? ಹಾಂ, ನಿನ್ನ ಹೆಸರು?
ಸಂತೋಷ್.
ಯಾವ ಊರು నుంచి ಬಂದಿದ್ದು ಅಣ್ಣ?
ಅಮೀನಗಡ. ಅಮೀನಗಡ.
ಮೆನಗಡ. ಹಾಂ, చూడండి ఫ్రెండ్స్ మరి. అన్న, నీ నంబర్ ಹೇಳು.
కర్ణాటక.
9535 9798 56.
9535 9798 56. అంతకైతే అల్లు
ఆరಲ್ಲ ಐತಣ್ಣ, ಆರಲ್ಲ.
ఆరల్లా. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే ఉందో చూసినారు కదా. మళ్ళీ ఆరు పళ్ళతోటి అయితే ఉంది ఇది. భారీ సైజుల్లో అయితే ఉంది. మళ్ళీ సంతోష్ గారు నెంబర్ అయితే చెప్పడం జరిగింది కదా, ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేసుకోవచ్చు ఈ ఎద్దు నచ్చినట్టయితే. చూడండి మళ్ళీ అది ఏ విధంగా అయితే ఉందో చూసినారు కదా, అది ఏ విధంగా అయితే ఉందో. మీకు నచ్చినట్టయితే కాల్ అయితే చేసుకోండి. ఆరు పళ్ళతోటి అయితే ఉందంట. రెండు సైడ్లు అయితే గ్యారెంటీ అయితే ఇస్తానంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కనిపిస్తుంది కదా అది ఏ విధంగా అయితే ఉందో. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అది ఏ విధంగా అయితే ఉందో చూసినారు కదా. ఆగస్టు 9వ తారీఖు శుక్రవారం గినిగేరులో అయితే ఈ విధంగా అయితే ఉంది సైజుల్లోన. మళ్ళీ మీకు నచ్చినట్టయితే సంతోష్ అన్న గారికి అయితే కాల్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే ఉంది. ఎంత ఏ సైజుల్లో కనిపిస్తుందో కనిపిస్తుంది కదా. మళ్ళీ మీకు నచ్చినట్టయితే అన్నగారు సంతోష్ అన్నగారి ఎద్దు, మళ్ళీ ఎద్దుకైతే కాల్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మళ్ళీ షేర్ చేయండి, కామెంట్ తెలుగులో చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఈ విధంగా అయితే ఉంది మన గినిగేరులో కర్ణాటకలో ఇది. మళ్ళీ ఈ విధంగా అయితే ఉంది.